ఐపీఎల్లో క్రికెట్ మ్యాచ్లు ఆడుతుండడంతో తమకు దేశంలో ఎక్కడైనా ఓటు వేసే హక్కు కల్పించాలని ప్రధాని నరేంద్ర మోదీకి Kings 11 Punjab captain Ravichandran Ashwin విజ్ఞప్తి చేశారు. మార్చి 23న ఐపీఎల్ 2019 సీజన్ ప్రారంభం కావడంతో క్రికెటర్లంతా ఈ క్యాష్ రిచ్ టోర్నీలో బిజీ బిజీగా ఉన్నారు. మొత్తం 8 జట్లు పాల్గొంటున్న ఈ టోర్నీలో ఆడే ఆటగాళ్లు భారత్లోని అనేక నగరాల్లో మ్యాచ్లు ఆడాల్సి ఉంటుంది. తాజా ఐపీఎల్ సీజన్లో మన దేశంలో సార్వత్రిక ఎన్నికలు కూడా జరగనున్నాయి. భారతదేశం అంతటా వివిధ రాష్ట్రాల్లో మొత్తం 7 విడతల్లో ఈ ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికల నిబంధనల ప్రకారం ప్రతి ఒక్కరూ తన సొంత ఊరిలోనే ఓటు వేయాలి. అయితే ఎన్నికలు జరిగే సమయంలో ఆ క్రికెటర్ తన రాష్ట్రంలో ఉండకపోవచ్చు. దీంతో తాము ఓటు వేసే అవకాశం కోల్పోతామన్న కింగ్స్ ఎలెవన్ పంజాబ్ జట్టు కెప్టెన్ రవిచంద్రన్ అశ్విన్ ఈ విషయాన్ని ప్రధాని మోదీ దృష్టికి తీసుకొచ్చాడు. దీంతో తమకు దేశంలో ఎక్కడైనా ఓటు వేసే అవకాశం కల్పించాలని ప్రధాని నరేంద్ర మోదీకి ట్విట్టర్లో విజ్ఞప్తి చేశాడు. అంతేకాదు, ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకొని తమకు నచ్చిన నేతను ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు. అదే సమయంలో తమకు ఈ వెసులుబాటు కల్పించాల్సిందిగా ప్రధానిని కోరారు. అదలా ఉంటే ఐపీఎల్ 2019 సీజన్లో కింగ్స్ ఎలెవన్ పంజాబ్ బోని కొట్టింది. jaipur వేదికగా సోమవారం రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో కింగ్స్ ఎలెవన్ పంజాబ్ 14 పరుగుల తేడాతో విజయం సాధించింది. 185 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లు కోల్పోయి 170 పరుగులకే పరిమితమైంది.